హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ Anjali మీకోసం ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చింది. ఆ వీడియో ఏంటి అంటే, నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదండి, ఆర్గానిక్ ఫామ్ ల్యాండ్ కి వెళ్ళామని. దాని అడ్రస్ అయితే ఈ వీడియోలో మీకు చెప్తాను. A V Apparao road, pepper fry furniture shop దగ్గరలో ఆపోజిట్ రోడ్ లో ఉంటుందండి. కావలసిన వాళ్ళు విజిట్ చేయండి. ఇక్కడ ప్రత్యేకంగా తయారు చేసిన జీవామృతం మరియు పుల్లటి మజ్జిగ లాంటి వాటితో మాత్రమే మొక్కల్ని పెంచుతారండి. రసాయనిక ఎరువులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడరు. మనకి కావలసిన ఆకుకూరలు గాని కాయగూరలు గాని మనమే కోసుకోవచ్చు. ఈ ఫామ్ ల్యాండ్ గురించి పూర్తి వివరాలు మరియు మేము ఏమేమి తీసుకున్నామో, ఇక్కడ ఏమేమి కూరగాయలు ఆకుకూరలు అందుబాటులో ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చెప్తామండి. అలాగే మేమైతే కొన్ని కూరగాయలు స్వయంగా కోసుకున్నామండి. ఆ వీడియో అయితే నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, మీరు మిస్ కాకుండా చూడండి. అలా మిస్ కాకుండా చూడాలి అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఆ వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇప్పుడు ఈ ఆకుకూర యొక్క ఉపయోగాలు మాత్రం తెలుసుకుందాం. ఈ చుక్కకూరలో ఏ, సి మరియు కే విటమిన్స్ ఉంటాయండి. అలాగే కాల్షియం మరియు ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల మన శరీరంలో ఉన్న కణాలు డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. బాడీ ఇన్ఫ్లమేషన్ ను తగ్గిస్తుందండి ఈ చుక్కకూర. ఎక్కువ మొత్తంలో ఫైబర్ ఉంటుంది, దాని వలన అరుగుదల బాగుంటుంది. అలాగే కంటి చూపుకైతే ఇది పెట్టింది పేరండి. వయసు పెరిగే కొద్దీ శరీరం వీక్ అవుతుంది. మీ డైట్ లో చుక్కకూరను యాడ్ చేయడం వల్ల మీరు చాలా స్ట్రాంగ్ గా అయితే ఉంటారు. ఇందులో కాల్షియం ఉంటుంది అని చెప్పుకున్నాం కదా, ఈ కాల్షియం ఎముకలు స్ట్రాంగ్ అయ్యేలా చేస్తుంది. కానీ కొంతమందికి ఇది ఎలర్జీ వస్తుందండి, అలాంటి వాళ్ళు అవాయిడ్ చేయండి. అలాగే ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు, చంటి పిల్లలకు పాలిచ్చే వాళ్ళు మాత్రం డాక్టర్ సలహాతో వాడుకోండి. ఇప్పుడు తయారీ విధానం అయితే చూద్దాం. ఎటువంటి రసాయనిక ఎరువులు వాడలేదు కాబట్టి ప్లెయిన్ వాటర్ తో రెండు మూడు సార్లు కడుక్కుంటే సరిపోతుందండి. పసుపు, ఉప్పు అలాంటివి ఏమీ అవసరం లేదు. ఇలా వాటర్ తో శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ వీడియోలో అయితే నేను చిన్న మిస్టేక్ అయితే చేశానండి. వీడియో ఆన్ చేసుకోకుండా నేను అయితే పోపులు అవి వేసేసుకున్నాను. ఏమీ అనుకోకండి. ఇందులో ఏమేం పోపులు వేసుకున్నాను ఇప్పుడు అంతా వివరంగా చెప్తాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, వెల్లుల్లి రేకలు, కరివేపాకు. నేనైతే ఎండుమిర్చి చేసుకోలేదండి, మీరు కావాలంటే వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసానండి. వేసి బాగా వేపుకున్నాను. మనం శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను యాడ్ చేసుకోవాలండి. పాలకూర చూసారా ఎంత ఫ్రెష్ గా ఉందో, చాలా గ్రీనిష్ గా ఉంది. పాలకూర రెండు కట్టలు తీసుకున్నామండి. ఒక్కొక్క కట్ట ఇరవై రూపాయలు పడింది. ఎంతో అవ్వలేదండి, చాలా తక్కువైంది. ఆకుకూర కదా, చూడడానికి ఎక్కువలా అనిపిస్తుంది, కానీ మనం కుక్ చేసుకున్న తర్వాత చాలా తక్కువ అయిపోతుంది. ఇప్పుడు పోపు వేగింది కదండి, ఇలా కట్ చేసుకున్న ఈ ఆకుకూరను ఇందులో వేసుకోవాలి.
ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఈ కర్రీ చాలా ఈజీ అండి. అన్ని రెడీ చేసుకుంటే రెండు మూడు నిమిషాల్లో కూర రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి వారానికి ఒకసారైనా మీరు వండుకోవడానికి ట్రై చేయండి, పిల్లలకు కూడా చాలా మంచిది. ఇప్పుడు సెల్ ఫోన్ల వల్ల కళ్ళు పాడైపోతున్నాయి కాబట్టి ఇలా ఆకుకూరలు పెట్టడం వల్ల పిల్లల కంటి చూపు కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఈ ప్రాసెస్ లో అయితే చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం చాలా తక్కువ టైంలో అయితే ఈ కర్రీని ప్రిపేర్ చేసేవచ్చండి. ఇప్పుడు ఆకుకూర వేసి కలుపుకున్నాం కదండి, ఇలా అయిన తర్వాత సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కారం అయితే వేసుకోవసరం లేదండి, ఎందుకంటే మా పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది స్పైసీనెస్ కోసం. ఇంకా కారం వేసుకోవసరం లేదు, న్యాచురాలిటీ పోతుంది. మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, నాకైతే ఇలా గ్రీన్ కలర్ లో ఉంటేనే ఇష్టం అండి, అందుకే నేను కారం వేయలేదు. మన స్పైసీనెస్ కు తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇది ఇలా దగ్గరగా ఉందండి. ఇలా అయినా మనం ఇలా రెడీ అయిపోయినట్టేనండి, ఇలా అయినా తినేవచ్చు. కాకపోతే చాలా పుల్లగా ఉందండి, అందుకే కొంచెం వాటర్ వేసి లూజ్ కన్సిస్టెన్సీ చేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా పుల్లగా ఉంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు అలా మగ్గించుకోవాలండి. చిన్న మంట మీద మగ్గించుకోవాలి. అలా మూత పెట్టిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూసుకుందాం. అంతేనండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన చుక్కకూర మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీ friends and family members share చేసుకోండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం.